నువ్వు రోజు దేవుని ఏమని ముక్కుంటావు చెప్పు ఏముంది బాబు నువ్వు చిరంజీవిపై లక్షణంగా వచ్చెల్లాలని నీకు త్వరగా వివాహం కావాలని పిల్లా జల్లతో ఇల్లు కలకళలాడుతుంటే సూచి ఆనందించాలని అధికారమ్మా ఇంకా నువ్వు గొప్ప వాడి కావాలి పది మందిలో మంచి పేరు ఇంకా ఇంతకన్నా నీ కోరుకునేది ఏముంది బాబు ఇవన్నీ ఎప్పుడో జరిగేవమ్మా ఇప్పుడు వెంటనే జరగాలి కోరుకురా దేవుడి చెప్పు ఫస్ట్ క్లాస్ లో అదేనమ్మా అమ్మా అమ్మా నువ్వన్నీ నా కోసమే కోరుకున్నావు కానీ నీ కోసం ఒక్కటైనా కోరుకున్నావచ్చు నువ్వేనా సర్వసు నీకన్నా నాకు ఇంకేం కావాల అందుకేనమ్మా దేవుడు నీ కోరిక నెరవేర్చాడు దేవుడు ఫస్ట్ క్లాస్ లో పాస్ అయ్యానమ్మా ఫస్ట్ క్లాస్ లో కాబట్టి నేనేం కోరుకుంటే రాకపోయికేం కావాలో కోరుకుంటు కోరుకుంటున్నా హోటల్ సినిమా టిఫిన్ మీ అమ్మ అది మా అమ్మలే కదా నువ్వు రాస్తారమ్మా మా అమ్మ ప్రయాణాలు తీసి మోటార్ అందిస్తున్నానండి ఇన్నాళ్ళు వెనక కూర్చోవడం తప్ప ముందు కూర్చునే భాగ్యమే కలలేదు నీకు పరిస్థితులు నోతున్నాం గురువు అట్లీస్ట్ ఇదేనా పదవాలి నా ప్రీ వెనకాల ని ఏనకాల గుర్తు పెట్టుకొని అలా అమ్మా చాలా సంతోషం బాగుంది నాయనా క్లాక్ మీ అమ్మ ఎంతో కష్టపడి ఇంత వాణి చేసింది నువ్వు త్వరలోనే మంచి ఉద్యోగం చూసుకో అలాగే పెద్దనా మరి నువ్వేం చేస్తావురా అబ్బే నా మీద కోపం వచ్చి వాడు నా పేరుకిస్తారు అమ్మా ఆ గురించి గాని మీ నాన్నగారికి ఉత్తరం పోస్ట్ చేశా ఇది విదు పెద్దం ఉద్యోగం మానేసి రమ్మని పెద్దల క్యారిక్రామ్ ఇచ్చస్తారు అలాగే నీకు ఉద్యోగం వచ్చాక చూద్దాం పోయి మా అమ్మ కూడా పెట్టుకొని నువ్వు కొట్టుకోడికమ్మా కొడుకు చదువు పూర్తి అయ్యింది ఉద్యోగం ఏమో బాగా చూసుకుంటాడు నువ్వు చూడాల్సిన కూడా చూడు మరి నేను బుకేది ఏముండమ్మా పోడల్నమ్మా మరికేది ఏముంది అంటే No. నో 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 మా మావగారి సొత్తు అను నా గురు అంటే వాళ్ళ బాబు గారి సొత్తురా అబ్బో అబ్బో కామరేన్ని పగడతంది నార్మల్ అంటున్నా రా ఆడవాడి నార్మల్ ఇనో అయ్యే దేవుడు కీడియట్ అదేని తీరాండి బలేమలే తీర్ భలే ఉంది యు మంకీ మళ్ళీ అంటున్నారు వాళ్ళ ఇంటి పేరు రా ఇంటి పేరు ఎంత మంచి పేరు యు కీడియట్ దీని పేరే ఏంటి పేరు ఏ నువ్వు చెప్పేది బుద్ధే ఏ మిస్ అంట్లో అలా ఉంది ఏ లూజ్గా లేదు గట్టిగా ఉంది నీకు లూజు ఒంట్లో కాదు ఇక్కడ అయ్యో పాపం అయితే పిక్చ హాస్పిటల్ కి వెళ్ళు సమ్మర్ కూడా అక్కడికి అయినా నీ ఎస్ ఎంత మంది లూజొచ్చావు దారి హాల్ వయస్ పిచ్చి ఒక కొట్టుంది పిచ్చి నువ్వు పిక్చా హాస్పిటల్ లూజ్నేమో ఎందుకు వచ్చావు ఇక్కడ ఇక్కడ హిందీ ట్యూషన్ మాస్టర్ కావాలన్నారట నువ్వు చూసి మాస్టర్వాన్ సెన్స్ అయ్యో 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 నేను హిందీలో విశారద పేస్ అయ్యానండి నువ్వెవరో ఏం ప్యాస్ అయ్యావో నాకంతా తెలుసు రోడ్డు మీద చేసినాలో చాలా పైగా ఇంటికి కూడా వచ్చావా మా నాన్నగారితో చెప్పారంటే ఉద్యోగం కాదు ఉదికి పంపిస్తాడు మర్యాదగా బయటకు వెళ్ళు అంత మాట చూడండి మీరు ఏమంటున్నారో ఎవరినంటున్నారో నాకేమీ అర్థం కావడం లేదు పైగా మీరు నన్ను చూశానంటున్నారు నేను మిమ్మల్ని చూడడం ఇదే మొదటిసారి మిస్టర్ బుకాయించ నువ్వు నన్ను చూడలేదు నువ్వు నీ స్నేహితుడు మోటార్ సైకిల్ మీద రాలేదు నన్ను నోటర్లేదు నేను నా స్నేహితుడా మోటార్ సైకిలా అనే సైతాన్ వాడేనండి వాడే కాదు భగవంతుడా ఇదేనండి వాడితో వచ్చిన అవస్థ మా అమ్మ కూడా మీలాగే పొరపాటు పడి వాడే నేను అనుకుని ఎప్పుడు దుడుతూ ఉంటుందండి వాడికి ఉద్యోగం సద్యోగం ఇల్లు వాకిలి బరువు బాధ్యత ఏమీ లేవండి ఇలా బలాదూరుగా పెరగడం నానాలరి చేయడం నా కొంపొచ్చడం వెదవన్నారా వెదవాలి మరైతే వాడెవరండి ఇంకెవరండి నా ప్రాణాలు తీయడానికి నాతో పాటు పుట్టాడు మా అమ్మ కడుపు ఏమండి మీకు నిజం చెబుతున్నాను వాడు నాకు అన్నా కాదు తమ్ముడు కాదు పుట్టడమే పెద్ద ప్రాబ్లం గా పుట్టారండి పుల్లు కాపట్ట మీరేం మాట్లాడుతున్నారు నాకు అర్థం కావట్లేదండి అర్థం కాకపోవడమే మంచిదండి ఓ ఐ సారీ మీకు హిందీ రాదు కదూ వాడికి నాకు తేడా ఏమిటంటే వాడికి ఒక్క ముక్క హిందీ రాదు నాకు వాడి పేరు చంద్రశేఖరం నా పేరు రాజశేఖరం ఇది తప్ప ఒడ్డు పొడుగు రంగు క్రాఫ్ అంతా నేనేనండి దీంతోనే చూస్తున్నాను మీరెందుకండి సారీ వాడే వచ్చి మీ కాళ్ళ మీద పడి లెంపలు వేసుకొని సారీ సారీ అని క్షమాపణ చెప్పేట్టు చేస్తారు వస్తారు వాడొచ్చి క్షమాపణ చెబితేనే నా ఉద్యోగ ప్రసక్తి అంతే నిజంగా క్షమాపణ చెప్పిస్తారా నిజం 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 ముమ్మాటికి రండి మా నాన్నగారికి పరిచయం చేస్తాను వెరీ వెరీ గుడ్ మార్నింగ్ మీరు రాజశేఖరం గారని హిందీ మాస్టర్ చెప్పడానికి వచ్చారు నమస్కారం నమస్తే నమస్తే ఎంతవరకు చదువుకున్నారు ఎంఎస్సీ పాస్ అయ్యారండి హిందీలో విశారద కూడా పాస్ అయ్యారండి గుడ్ వెరీ గుడ్ ఇది కాకుండా వేరే ఉద్యోగం చేస్తున్నారా ఇదేనండి ప్రథమ ప్రయత్నం బై మీ నాన్నగారు ఏం చేస్తుంటారు మా నాన్నగారు నాకు ఊహ రాకుండానే పోయారండి ఐఎం వెరీ సారీ చూడండి మీకు ఉద్యోగం ఇవ్వటం వరకే నా పని చెప్పివడం కూడా మీ పనే డాడీ చదువుకోవటం కూడా నా పని ఏమిటే మన ఇద్దరు పని కాదు మాస్టర్ గారి పని చూడండి ఇవాళ చాలా మంచి రోజు ప్రారంభిద్దామా చూసి ఇదిగో మాస్టారు మీ తమ్ముడి చేత క్షమాపణ చెప్పించేంత వరకు ఈ ఉద్యోగం మీకు ఖాయం కాదు అదెంత పని రేపే క్షమాపణ చెప్పించేస్తారు వస్తారు ఏమండి రేపు నేను ఇంట్లో ఉంటా లేదండి మా కి వెళ్తున్నాను చూడండి వాడు మీరు ఎక్కడుంటే అక్కడికే వస్తాడు చేసిన విధవ పనికి ఆ మాత్రం రాలేడు నచ్చేట వస్తాడు ఓకే చూడండి మీరు మాత్రం వాణ్ణి సులభంగా వదలకండి బాగా బుద్ధి చెప్పి మరీ పంపండి గట్టిగా బుద్ధి చెప్తాను అవసరానికి అర్జెంటుగా ఒక అన్నగారిని పుట్టించేశావు అనమాట నువ్వు మొత్తమే పెద్ద యాక్టర్ అవుతుంది అటు అన్న పాత్ర ఇటు తమ్ముని పాత్ర పట్టుపడకుండా పోషణ చేస్తున్నావు నేను ఏ ఒక్క పాత్ర పోషించలేనే పాపం ఒరేయ్ పుజ్జాయ్ ఆ మాటకొస్తే అందరూ యాక్టర్ లేరా ప్రతి మనిషిలోనూ ఇద్దరుంటారు ఒకరు బయటికి కరిపించేవారు మరొకరు లోపల ఉండేవారు అయినా గురు అక్కడ ఉద్యోగం చేసుకుంటూ ఇక్కడ వేట పెట్టుకు నాకు తెలియగలుగుతాను నాటకం మొదలెట్టిన తర్వాత శుభం దాకా ఆడాల్సిందేగా అవునా గురు కరెక్ట్ గురు వచ్చేస్తుంది అన్నయ్య చెప్పాడు మీ శోభకు నీతో ఏదో చాలా అర్జెంటు పడిందట వెంటనే వెళ్ళి కలుసుకోని చెప్పండి మీకేం కావాలో చేస్తాను ఓ బాగా ఆడతానండి ఫుట్బాల్ క్రికెట్ బాస్కెట్ బాల్ కావండి మీకేమన్నా నేర్పారా చెప్పండి మీకే ఆట కావాలో నేర్పుతాను మూడే మూడు రోజులు ప్రాక్టీస్ నాలుగో రోజు మరిద్దరికి మ్యాచ్ మీరు గెలుస్తారు నేను ఓడిపోతాను చెప్పండి మా అన్నయ్య ఇంతకన్నా నాకే నేర్పలేదండి అయితే వెళ్ళి ఏవండి వాడికి ఏ ఆటలో రావండి వాడు వట్టి వెర్రి వెంగళప్పవండి మా అమ్మ ఇప్పటికీ అంటుంది ఊరే నువ్వు చాలా గడుగ్గాయవిరా అది చూడండి గడుగ్గా నా దగ్గర సాగదు రెండో రోజే కదండి ఏది సాగుతుందో ఏది సాగదో అప్పుడే ఎలా తెలుస్తుందండి చటప్ప

ఊరుకోండి వాలెట్ ఎత్తి ఏం మిస్టేక్ ఉందో చూస్తాను ఓ ఇక ఇదేం కలుగుతుంది ఇవాళ మీరు అడవిలోనే కాపురం ఏమైంది ఏమైందంటే అదిగో ఆ ప్లగ్ ఉంది చూశారు అది అది ఓ సారీ ఇంజన్ ఆడదు కార్ నడవదు కార్ నడవతే పర్వాలేదు నువ్వు నడు వెళ్ళమంటారా తక్షణం వెళ్ళొచ్చు కానీ తర్వాత మీరు ఇబ్బందుల్లో పడిపోతారు నాకేం పర్వాలేదు నువ్వు వెళ్ళు ఏమండి ఈ ప్రాంతాల అడవిలో చింత ఉంటాయండి ఉంటే ఈ ఎలుగు పంటలు వస్తాయండి వాటి సంగతి తెలుసుగా తెలీదు ఇంకా చీకటి పడితే ఇంత నక్కలు అంతంత తోడేళ్ళు కూడా వస్తాయండి ఏంటి పర్లేదండి భయపడకండి నేనుంట మీకెంతకండి భయపడకండి పడిపోయింది రోజు ఏదైనా అడుపులకి పెడదాం

ఈ స్థితిలో ఉన్న అమ్మాయిని వదిలి హాత్య లీక్ అయిందా ఒరేయ్ హార్త్ ఎక్కడురా ఇంకా ఎప్పుడో తీసేసుకుంది నాకు తెలిసలే గురు వెళ్ళిపోతుందని ఒరేయ్ బుజ్జాయ్ నిజం చెప్పరా ఈ అమ్మాయి నిజంగా నాకోసమే పుట్టింది అయితే ఇంకేం గురు కార్ స్టార్ట్ అయ్యి అమ్మ తీసుకెళ్ళి ఇదిగో నీ గురు అప్లైపేద్దాం కదులుతోంది గురు అల్లల దాని భావము తాహమేస్తుంది వరక ఆ దానం లేంటో దానం దాఉంటట ఒరేయ్ ఎక్కడ నా దొరుకుతియమ ఈ లుటి తీసురా నేనా వాలంటడే కావాలంటే 150 నేనా ఎవరు నా భయం భ్రద పెట్టామిచ్ పెట్టాకట్టదే Það er númaðra. Better luck next time. Wish you best of luck.